KSK channel ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారములు. మీ అందరికీ ఆయురారోగ్యాలతో ఈ సంవత్సరం క్రోధీనామ సంవత్సరం అంతా కూడా శుభంతో అష్టైశ్వర్యాలతో మీరు తొలదూగాలని ఆ భగవంతుణ్ణి, ఆ సర్వేశ్వరుని వేడుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తొలతూగాలని చూస్తున్న ప్రేక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనము అక్షయ తృతీయ అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఏమనగా అంటే అక్షయ తృతీయ రోజున చాలామంది అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే మనకు దానికి చాలా వరకు కలిసి వస్తుందని, చాలా వరకు మనం చేసినదంతా కూడా మనకు రెట్టింపు అవుతుందని చాలామంది కూడా అపోహ. ఈ అక్షయ తృతీయ రోజున ఎవరు కూడా బంగారం కొనమని ఏ శాస్త్రంలో చెప్పలేదు. అందుకని అక్షయ తృతీయ రోజున ఒక బ్రాహ్మణుడికి మనము దాహార్ది అయి తీరుస్తున్న ఒక మట్టి చెంబు కానీ లేకపోతే మట్టి పిడత కానీ ఒక దానిలో ఉదకం ఇచ్చేసి బ్రాహ్మడికి ఫలములు, ఒక ఇసనకర్ర, ఒక బ్రాహ్మణుడికి వస్త్రదానం చేసిన అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఆ దానివల్ల మనకు దారిద్ర బాధలు నెరవేరి మనకు అష్టైశ్వర్యాలతో మనం తొలదూగుతాము. అందుకని ఈ అక్షయ తృతీయ రోజున చాలామంది ఇలా చెయ్యండి అలా చేస్తే అని చెప్పేసే వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా చేస్తే మీకు చాలా కలిసి వస్తుందని చెప్తున్నారు. ఇది మాత్రం చాలా ఉచితమైనది కాదు, చాలా అసలు మనకు అసత్యంగా ఉంది. పూర్వీకులు కూడా పెద్దల నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా పెద్దలను గౌరవించి ఆ రోజు ఎవరైతే ఉంటారో కొత్త ఫలం మనకు మామిడి ఫలం వస్తుంది. ఆ రోజు ఒక విసనకర్ర, ఒక బ్రాహ్మణుడికి మట్టి కుండలో బ్రాహ్మణుడికి ఒక దానం ఇచ్చిన, వస్త్రదానం చేసిన అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పి చెప్పబడుతుంది. అందుకని ఈ అక్షయ తృతీయ రోజున పొద్దున్నే ప్రాతకాలంలో లేచి స్నాన సంధ్యానుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకొని నిశ్చల భక్తితో ఆ స్వామివారి దగ్గరికి ఒక దేవాలయాన్ని సందర్శించి అక్కడికి వెళ్ళి ఒక బ్రాహ్మణుడికి, వేదవిధుడైన ఒక బ్రాహ్మణుడికి చక్కగా పాదార్చన చేసి బ్రాహ్మణుడికి బ్రాహ్మణ పూజ చేసి ఆ ఏ అయితే ఉంటాయో ఒక వస్త్రదానం, ఒక అదే గొడుగు కానీ ఒక ఇసనకర్ర కానీ ఇలాంటి దానం ఇచ్చినందువలన మనకు అత్యంత శుభప్రదంగా ఉంటుందని చెప్పి ఈ అక్షయ తృతీయ రోజున చెప్పబడింది. జై శ్రీరామ్. KSK home channel ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పుడు నేను చెప్పినందువల్ల మీరందరూ కూడా ఆచరణ చేసినందువల్ల మీకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది.
మీకు ఒక ఇంట్లో ఏదన్నా ధర్మ సందేహాలు వస్తుంటాయి. చాలామంది కొబ్బరికాయ కొట్టాము కుళ్ళిపోయింది ఇదేంటి అని చెప్పేసి చాలామంది, లేకపోతే ఈ కొబ్బరికాయ కొట్టిన వల్ల మన గృహంలో ఏదన్నా ఆపద కలుగుతుందా అన్న సమస్యలు మనకు వస్తుంటాయి. అలాంటిది ధర్మ సందేహాలు కానీ వివాహం గురించి కానీ, ఇంకా దైవ సంబంధించినది కానీ, వాస్తు సంబంధించినది కానీ మీకు ఏమన్నా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో మనకు ఈ ఛానల్కు మీరు పెట్టినట్లయితే నేను మీ ధర్మ సందేహాలకు నేను నివృత్తి చేయగలనని చెప్పి నమస్కారం చేస్తున్నాను. హరి ఓం స్వస్తి.